Praise God. దేవునికి మహిమ కలుగును గాక. జనవరి 20వ తారీఖు 2025 సంవత్సరం గుంటూరు నుంచి మారేడుమిల్లి మీదుగా పుల్లంగి గుడిసె ప్రాంతాలకు వెళుతున్నప్పుడు మా కారు అదుపు తప్పి మరి ప్రక్కనటువంటి మొద్దెక్కింది. వాస్తవానికి పక్కన లెఫ్ట్ సైడ్లో లోయలో కానీ ఎదురుగున్నటువంటి పాములేరు ఏరులో కానీ పడినట్లయితే మా ప్రాణాలు పోయాయి. ఎదురుగున్నటువంటి కరెంటు స్తంభాన్ని గుద్దుకున్నట్లయితే కూడా కరెంటు ఫైర్ అయిపోయి కారు తగలబడేది. దేవుని మహాకృప వల్ల మేము ఈ యొక్క ఆపద నుంచి కాపాడబడ్డాం. దేవునికే మహిమ కలుగునుగాక. ఒక ముద్దు ఎక్కి దాన్ని రెండు మొక్కలు చేసి రెండవ ముద్దు మీద మా కారు కూర్చుంటుంది. మీరు చూడొచ్చు. ఆ రాత్రి కొంతమంది యవనస్తులు మరి అడవిలో మాకు సహాయపడుతూ ఉన్నారు.
తమ్ముడు సాయి కుమార్ చాలా సహాయపడ్డారు ఈ యొక్క సమయంలో.
చూడండి. మీకు చూపిస్తాను ఈ వీడియో అంతా. Praise God.
ఇంకోటి వేయాలి. పట్టు.
లేపు.
ఏమవుతుంది? దేవుడు కృప అంటండి. ఏ టైం అని అది రాసి పెట్టుంటే.
తమ్ముడు సాయి కుమార్ మీరు చూడొచ్చు, చక్కగా హెల్ప్ చేస్తున్నారు.
హెల్మెట్ వేసుకున్నారు.
వాళ్ళకి ఇచ్చింది మళ్ళీ.
రెడీ. పట్టు. పట్టు. ఇలా పట్టు మాయా, మాయా. పట్టు. నలుగురు సేవ చేయడానికి వెళ్తున్నారు. మనం ఇది ఎత్తకండి, ఇది ఎత్తకండి. దా. నేను టైర్ వేస్తాను రండి, మీరు లేపండి. నేను టైర్ వేస్తాను రా, మీరు అందరు పట్టండి.
లేపు.
పట్టు.
లేపు.
పట్టు.
లేపు, లేపు.
మనుషులు తలుచుకుంటే
దట్టమైన అడవిలో.
ఇది మందేనా?
సాయి కుమార్ వాళ్ళు కారు తీసి ప్రక్కన రోడ్డు మీద పెట్టారు. ఆ తర్వాత మా ప్రయాణం మళ్ళా ముందుకు కొనసాగింది. చీకట్లో రాత్రి మరి 50 కిలోమీటర్ ప్రయాణం చేస్తూ ఉన్నాం.
పొగ వస్తుంది.
శుక్రవారం తిరుగు ప్రయాణంలో మరి మారేడుమిల్లి బైక్ మీద వస్తూ ఉన్నాం. ఆ ప్రదేశం మీకు చూపిస్తాను. కుట్రవాడ పాములేరు అంటారు. అది ఏరు మరి లోతుగా ఉంటుంది. అక్కడ జరిగింది ఈ యొక్క యాక్సిడెంట్.
ఇక్కడ ఆగాము చూడండి, పెద్దగా లోయ అది. ఓయ్.
అబ్బా, యేసయ్యా. ఓహో, బళ్ళు బాగా వస్తున్నాయి మొత్తానికి. చూడండి, ఈ మొద్దు మీద ఎక్కింది మా కారు. వెనకాల టైరు మొద్దును ఆనుకునింది, బాటము మొద్దు పైన నిలబడింది. మేము రివర్స్ చేసాము, తర్వాత ముందుకు లాగానే వెనక్కి రివర్స్ చేసినా బండి కదలటం లేదు. అలాగున మొద్దు మీద కూర్చుండిపోయింది. దేవుడు నిజంగా మమ్మల్ని అద్భుతంగా కాపాడాడని చెప్పాలి. ఇక్కడ ఈ మొద్దు చూడండి, రెండు ముక్కలు అయిపోయింది ఈ మొద్దు. మరి దాన్ని చీల్చుకొని ఈ మొద్దు మీద వచ్చి కూర్చుంటుంది. కాబట్టి దేవుడు గొప్ప అపాయం నుంచి మమ్మల్ని తప్పిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఈ మొద్దు మీద నుంచి సాయి కుమారు, కొంతమంది యవనస్తులు వచ్చి వారి చేతులతో కారును లేపి రోడ్డు మీద పెట్టారు. నిజంగా అది దేవుని మహాకృప. ఆ రాత్రి ఆ చీకటిలో మరి ఇదంతా చూడొచ్చు మీరు. ఈ కరెంట్ స్తంభాన్ని గుద్దుకున్నట్లయితే కరెంటు తీగల మీద పడి ఫైర్ అయిపోయి అలా కూడా ఇంతకుముందు మరి కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఉండేదంట.
ఇక్కడ
సాధారణంగా ఇక్కడ ఎక్కువ యాక్సిడెంట్ జరిగాయి, చాలామంది ఇక్కడ చనిపోయారని కూడా అక్కడ ఉన్న వాళ్ళు చెప్తూ ఉన్నారు. కానీ దేవుని మహాకృప ఏంటంటే మాకు ఎటువంటి మరి దెబ్బ తగలకుండా దేవుడు మమ్మను కారును కాపాడుతూ ఉన్నారు. Praise the Lord.
నుంచి అలాగ దూసుకుంటూ వచ్చింది, ఇట్లా వచ్చింది, ఇలా వచ్చి మొద్దు ఎక్కింది. మొద్దు చూడండి, రెండు ముక్కలు అయిపోయింది. ఇక్కడ అక్కడ పడిపోయింది చూడండి మొద్దు. ఆ తర్వాత ఆ దొమ్మ ఎక్కింది, ఆ దొంగ ఎక్కింది, అది దాని మీద ఆగిపోయింది కారు. లేదంటే ఆ కింద లోయలోకి.
మా కారు యాక్సిడెంట్ మందే.
లేదంటే ఆ లోయలోకి వెళ్ళిపోవాల్సింది రాత్రి 9:30 ఆ ప్రాంతంలో.
సువార్త ప్రకటించడానికి వస్తున్నారు దైవ సేవకులు గుంటూరు నుంచి.
చూడండి, అందులోకి వెళ్ళిపోవాల్సింది. దేవుని కృప వల్ల మాకు ఎటువంటి కీడు జరగల, అపాయం జరగల ఆ టర్నింగ్లో.
రూట్ అటు ఉండేదో అనుకుంటున్నారట. వెళ్ళి చూస్తే
Thank you for your prayers. God bless you.